Hi, hello friends, welcome back to our channel.
ఈరోజైతే మేము వచ్చేసి బోనం చేస్తున్నామండి. మేము అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనం చేస్తున్నాము. ముందుగా అక్క వచ్చేసి గడపలకు దర్వాజలకు బొట్లు అనేటివి పె బొట్లు పెడుతుందండి. ఇక్కడ వచ్చేసి అమ్మ బోనం ప్రిపేర్ చేస్తుంది. బెల్లన్నం అనేది రెడీ చేస్తున్నామండి. చాలా బాగా జరుపుకున్నామండి మేము. చాలా బాగా దర్శనం జరిగింది. చూస్తూనే ఉండండి వీడియో. బెల్లన్నం ప్రిపేర్ చేస్తున్నామండి. ఇక్కడ స్టవ్ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా రెడీ చేసిందో. పాలు అనేటివి పొంగాయండి. తర్వాత అమ్మ వచ్చేసి అందులో రైస్ వేస్తుందండి. రైస్ వేస్తుందండి. నేను వచ్చేసి అడుగుతున్నాను అక్కడ ఏం చేస్తున్నావమ్మా అనేసి అడుగుతుంటే తను బెల్లన్నం ప్రిపేర్ చేస్తున్నా అని చెప్తుంది. కానీ అక్కడ నాయిస్ వస్తుందనేసి ఎడిట్ చేశానండి. వాయిస్ తీసేసి పెట్టాను. మా బుడ్డోడు అక్కడ అరుస్తున్నాడు, మా అక్క వాళ్ళ బాబు, అందుకనేసి వాయిస్ తీసేసానండి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. బెల్లన్నం అనేది రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అక్క బెల్లన్నం కోసం బెల్లం అనేది తురుముతుందండి. బెల్లం తురిమేస్తుంది. ఇక్కడ వచ్చిన ఫ్లవర్స్ ఇవన్నీ మా చెట్టువేనండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ మనం బోనంకి కడతాం కదా వేపాకుల మాల, అది అనేది ప్రిపేర్ చేస్తుంది. బెల్లన్నం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. బోనం కూడా అమ్మ రెడీ చేసేస్తుంది. బోనం అయితే రెడీ అయిపోయిందండి. అక్కడ పెట్టేసి అమ్మ దీపం పెట్టడానికి వత్తులు ప్రిపేర్ చేస్తుంది. కొబ్బరికాయ అలాంటివి అయితే ఏమీ కుట్టమండి మేము, అక్కడే అన్నీ చేస్తాము గుడి దగ్గరే. ఇక్కడ దీపం ధూపం వెలిగించేసి ఇక్కడ నుండి బోనంని తీసుకొని వెళ్తామన్నమాట. ఇక్కడ అయితే కొబ్బరికాయ కొట్టము. ఇక్కడ వచ్చేసి మేము ముందుగా మా ఊరి దేవత మాంకాలమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము బోనంని తీసుకొని పోచమ్మ గుడికి అయితే వెళ్తామండి. ముందుగా అక్కడ టెంపుల్కే మేము వెళ్తున్నాము. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మాకు దగ్గరలోనే ఉంటుంది, నియర్ బైలోనే. చూడండి, ఎవ్వరూ ఎక్కువ పబ్లిక్ అయితే లేరు. ఈ వారం చాలా తక్కువగా చేసుకున్నారు. మేము వచ్చేసి థర్డ్ వీక్లో చేసాము. దర్శనం కూడా జరిగిందండి. మంచిగా పూజ అయితే జరిగింది. మేము ఇక అక్కడ నుండి అయితే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుండి బోనం తీసుకొని పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము. చాలా తక్కువ మంది చేశారు ఈ వారం.
బోనం తీసుకొని అయితే మేము పోచమ్మ టెంపుల్కి బయలుదేరుతున్నాము. అమ్మ అయితే బోనం పట్టేసుకుంది. ఇక్కడ వచ్చేసి తమ్ముడు బోనం తీసుకెళ్తుంటే వాటర్ పోస్తారు కదా, ఆ విధంగా వాటర్ అయితే పోస్తున్నాడు. వాటర్ అయితే తను పోస్తున్నాడు. మేము బయలుదేరుతున్నామండి టెంపుల్కి. మాకు ఇక్కడ దగ్గరలోనే టెంపుల్ ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది టెంపుల్. బయలుదేరుతున్నాము. మేము వెళ్తుంటే దారిలో మాకు కొత్తగా అంటే రీసెంట్గానే బొడ్రాయిని ప్రతిష్ఠించారు. మనం ఏ కార్యం చేసినా కానీ ఎటు వెళ్తున్నా అక్కడ కొబ్బరికాయ కొట్టడం అయితే అలవాటు. సో అలానే అక్కడ అయితే తమ్ముడు కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు. అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. టెంపుల్లో చూడండి పబ్లిక్ అయితే చాలా అంటే మరీ ఎక్కువగా లేరు, ఉన్నారు, అంత ఎక్కువ అయితే లేరు మేము వెళ్ళే టైం వరకు అయితే. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తమ్ముడు వచ్చేసి కోడిని తీసుకొని వస్తున్నాడు, కోడిని తీసుకొని వస్తున్నాడు. ఇక్కడ అమ్మ వచ్చేసి బోనం అమ్మవారికి సమర్పిస్తుంది. మేమైతే నిండు కుండని తీసుకొని వస్తామండి. మేమైతే ఏ ఏ గిన్నెలో అయితే అమ్మ బెల్లన్నం చేస్తుందో దాన్ని నిండుగా పట్టు పట్టుకొని వస్తాము. ఎప్పుడైనా అంతే, సగం దేని వేరే దాంట్లో వండేసి మళ్ళీ తీసుకురావడం అలా అయితే చేయము. అందరు ఎలా చేస్తారో నాకు తెలియదు, మేమైతే అలా చేస్తాము. మొత్తానికి దర్శనం బాగా జరిగిపోయి ఇంటికైతే బయలుదేరుతున్నామండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.